హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చి చాలా రోజులైందండి తీసి, కానీ ఇప్పుడైతే పెడుతున్నాను. ఇంతకుముందు నెల్లూరు వెళ్ళినప్పుడు ఒకసారి మా ఫ్రెండు చాలా రోజుల నుంచి నెల్లూరు వచ్చినప్పుడు రండి, నెల్లూరు వచ్చినప్పుడు రండి అంటూ చాలా రోజుల నుంచి పిలుస్తూ ఉంది. ఈ అమ్మాయినండి, పేరు వచ్చి శ్రీవాణి. మేమందరం వాణి వాణి అంటూ పిలుస్తూ ఉంటాము. తనకు అస్సలు ఖాళీయే ఉండదండి, కాసేపు కూడా ఖాళీయే ఉండదు. ఉదయాన్నే షాప్ అన్నమాట. ఉదయాన్నే సెవెన్ సిక్స్ థర్టీ కల్లా వెళ్ళిపోతుంది షాప్కి. ఉదయాన్నే పిల్లలకి క్యారేజ్ పెట్టేసి టిఫిన్ పెట్టేసి త్వరగా అయితే వెళ్ళిపోతుంది. మళ్ళీ మధ్యాహ్నం ట్వెల్వ్కి వస్తుంది, ట్వెల్వ్కి వన్కి వస్తుంది. ఇంక మళ్ళీ మధ్యాహ్నం అంతా కాసేపు వంట చేసుకొని కాసేపు పడుకొని ఇంకా ఫోర్కి ఫైవ్కి అయితే మళ్ళీ షాప్లోకి వెళ్ళిపోతుంది. అస్సలు ఖాళీ ఉండదు. అయినా కానీ మేము నెల్లూరు వచ్చామని తెలిసి మమ్మల్ని అయితే మాకైతే ఫోన్ చేసింది, ఒకసారి రండి ఒకసారి రండి అని. మేము చాలా రోజుల నుంచి కూడా వెళ్దాం అనుకుంటూ ఉన్నామండి, కానీ మాకైతే వీలు కాలేదు. సరే ఇప్పుడైతే టైం ఉంది కదా అని చెప్పి అయితే వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత మా మేము వస్తున్నాము అని తెలిసింది. తెలిసిన తర్వాతనే మాకైతే చికెన్ బిర్యానీ, మటన్ కర్రీ, ఇంకా రసము, వైట్ రైసు చాలానే త్వర త్వరగా స్పీడ్గా చేసి పెట్టుందండి. బయట నుంచి కూడా కొన్ని తెప్పించింది, లెగ్ పీసులు, ఇంకా చికెన్ పకోడీ అలాంటివి కూడా కొన్ని అయితే తెప్పించిందండి మా కోసము. ఇల్లు కూడా చాలా బాగా అంతా నీట్గా క్లీన్గా పెట్టుకొని ఉంది. ఎంత పని ఉన్నా కానీ చాలా చక్కగా అన్నీ నీట్గా సర్దుకొని ఉందండి. ఈయన మా ఫ్రెండ్ వాణి అన్నాను కదండి, వాళ్ళ హస్బెండ్ అండి. అన్న కూడా చాలా బాగా మమ్మల్ని అందరినీ పలకరించటం కానీ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. అసలు నేను అసలు అంత ఎక్స్పెక్ట్ చేయలేదు కూడా. అసలు ఎలా ఉంటారో ఏందో అనుకుంటాం నేను. పిల్లలు కానీ వాళ్ళకి ఇద్దరు పిల్లలండి, పాప బాబు. ఇదిగోండి పాప, ఈ అమ్మాయి ఇందాక వీడియోలో కనిపించాడు కదండి, ఆ బాబాయేనండి వీళ్ళ బాబు. అస్సలు ఖాళీ ఉండదండి. అయినా కానీ అంత నీట్గా సర్దుకోవటం పెట్టుకోవటం చాలా నీట్గా పెట్టుకుందండి. మేమైతే ఫస్ట్ క్లాస్ నుంచి ఫ్రెండ్స్ అండి, క్లాస్మేట్స్ అనమాట మేము. ఆ అమ్మాయే కాదండి, వాళ్ళ తమ్ముడు కానీ, వాళ్ళ అన్న కానీ, వాళ్ళ నాన్నగారు కానీ, వాళ్ళ అమ్మగారు కానీ వాళ్ళందరూ నాతో చాలా బాగా ఉంటారండి. ఇక్కడ రోజు కనిపిస్తూ ఉన్నా కానీ ఎంత బాగా మంచిగా పలకరిస్తారు. వాళ్ళ తమ్ముడైతే మా తమ్ముడితో సమానంగా ఉంటాడండి. సుధీర్ అండి వాళ్ళ తమ్ముడి పేరు. మా తమ్ముడితో సమానంగానే చూస్తాను నేనైతే. వాడు కూడా అక్క అక్క అంటూ మర్యాదగా మాట్లాడటం కానీ ఏమన్నా చెప్పినా చేస్తాడు. ఇంకా చాలా బాగుంటారండి. మీ మేమైతే ఇంకా ఈ చికెన్ బిర్యానీ ఇవన్నీ మాకు అందరికైతే పెట్టేసిందండి. తింటూ అలాగా కాసేపు అయితే మాట్లాడుకుంటూ అలాగున్నాము. అన్న కూడా చాలా క్లోజ్గా ఉన్నాడు మాతోటే. ఇంకా ఈ పిల్లలు వచ్చి ఒక పాప వచ్చి నైన్త్ క్లాస్ అండి, మా శ్రీతో పాటు. శ్రీ కాడికి కొంచెం పెద్దదేనండి, ఎయిత్ క్లాసు. బాబు వచ్చి సెవెంత్ క్లాస్ అండి. వీళ్ళు ఇదే ఊర్లోనే కొంచెం నరుకూరు అండి. వీళ్ళ ఊరు నరుకూరు, నెల్లూరుకి దగ్గరలో ఉంటుంది నరుకూరు అండి. వీళ్ళ ఊరికి ఒక కిలోమీటర్ దూరంలో స్కూల్ ఉందంట. రోజు అక్కడికైతే వెళ్ళిపోతారు వీళ్ళ పిల్లలు.
స్టార్టింగ్‌లో క్యారేజీ పెట్టేస్తాను అన్నారు గదా! క్యారేజీ అయితే లంచ్ బాక్స్ కాదండి. టిఫిన్ బాక్స్ పెట్టేస్తుందంట. ఆరు కల్లా వాళ్ళకి స్టడీ అవర్ ఉంటుందంటండి. అందుకని ఆరున్నర కల్లా వాళ్ళైతే వ్యాన్ ఎక్కేసి ఎళ్ళిపోతారంట. స్టడీ అవరు అన్నీ అక్కడేనంట. ఇంకా ఉదయాన్నే ఎళ్ళిపోతారు. ఇంకా లంచొచ్చి స్కూల్లోనే లంచు, స్నాక్సు అన్నీ స్కూల్లోనే అంట. ఇంకా ఈవినింగ్ ఐదుకొస్తారంట. ఐదు నుంచి మళ్ళీ ఒక ట్యూషన్ సారొస్తాడంటండి ఇంటికి. ట్యూషన్ సారొచ్చి ఇంకా వాళ్ళిద్దరికీ ట్యూషన్ చెప్పైతే మ్యాథ్స్ సారు, సైన్స్ సారు వస్తారంట ఇద్దరు. వాళ్ళకైతే ట్యూషన్ చెప్పేసి ఆమెను వెళ్ళిపోతారు. ఇంకైతే మేము ఇంకా తినేసైతే వచ్చేస్తామని. ఇక్కడ అప్పుడు కార్తీక మాసం అండి. స్వామి అయ్యప్ప మాలలో వేస్తున్నారు కదా! అప్పటి వీడియో అండి ఇది. చూడండి, ఇక్కడ అందరూ స్టార్టింగ్ అనమాట. వీళ్ళ ఊర్లో అయితే అయ్యప్ప స్వాములు భజనలు కానీ స్వామి వాళ్ళు బాగా అలంకరణ చేసి రోజు ప్రతిరోజు అయితే బా అన్నదానాలు పెడతారంట. చాలా బాగా చేస్తారంట. ఇక్కడికి వస్తూ వస్తుంటే అన్న చూద్దారండి ఇలా ఇక్కడ చాలా బాగుంటుందని చెప్పి అయితే అన్న తీసుకొచ్చాడు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ స్వామివారైతే అసలు అద్భుతంగా పాటలైతే అంత అద్భుతంగా పాడతారండి. ఎందుకంటే మా ఊర్లో ఈ మా ఫ్రెండ్ అన్నాను కదండి, ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో భజన పెట్టుకున్నారు. ఆ రోజు పాడారు ఆ స్వామి పాటలు. చాలా అద్భుతంగా పాడతారండి పాటలు. ఇంకా అక్కడి నుంచి అయితే ఈ వీళ్ళ షాప్ దగ్గరికి అయితే వచ్చామండి. ఈ పక్కనే ఇలాగా తోటలాగా అయితే వేసుకొని ఉన్నారంట. కనకాంబరం చెట్లు అయితే చాలా బాగున్నాయి. కనకాంబరం చెట్లే కాదండి, ఇంకా మల్లి చెట్లు, ఇంకా నిమ్మ చెట్లు, ఇంకా చాలా వేసేస్తున్నారండి. ఈ ప్లేస్ అంతా వీళ్ళదేనండి. ఇక్కడ ఒక చిన్న రూమ్ లాగా కట్టుకొని ఉన్నారు. ఎప్పుడైనా గబక్కన అవసరం అయితే ఎవరన్నా ఎక్కువసేపు ఇంట్లో ఉండదు కదండి, షాప్లోనే ఉంటుంది కదా. ఎవరైనా బంధువులు ఎవరైనా వచ్చి పలకరించడానికి వచ్చినా కానీ ఇంకా చిన్న రూమ్లో గ్యాస్ స్టవ్ అన్నీ ఇలా పెట్టుకొని ఉందండి ఈ రూమ్లో. నేను ఎవరన్నా వస్తే గబక్కన టీ పెట్టియటానికి, ఇంకా ఏమైనా వాళ్ళకి స్నాక్స్ లాంటివి ఏమన్నా చేసి ఇవ్వటానికి కూడా అన్నీ అయితే ఆ ఇంట్లో రెడీగా పెట్టుకొని ఉందండి నేను. ఇంకొకటి సోము అలా వేసినప్పుడు కూడా అన్నయ్య ఇక్కడే ఉంటారంట, ఈ రూమ్లోనే ఉంటారంటండి. చూడండి, ఇక్కడంతా అయితే అరటి చెట్లు ఇంకా అన్నీ చాలా బాగా అయితే వేస్తున్నారు. ఇదొక పార్క్ లాగా చేసేస్తున్నారండి. పక్కనే చింత చెట్టు ఉందండి పెద్దది. చింతకాయలు కూడా చాలా బాగా కాసి రాలి పడిపోయి ఉన్నాయండి. వాళ్ళు ఎవరూ తీసుకోరంట. అడిగాను, ఏంది అక్కడ అంతలావని పడిపోయి ఉన్నాయి, ఎవరు తీసుకోరా, చింతపండుకైనా వాడుకోవచ్చు కదా అంటే, ఏమోనో మనకు తెలియదు, మనకు అంత టైమే అని ఉంటుంది, చూడటానికి కూడా తెలియదు అంటుంది. మనకి చింతకాయలు కొనుక్కుంటే పండిపోయినవి ఉంటే తీసుకొనైనా తింటాం కదండి. అంత చూసి పెట్టే టైం కూడా లేదండి ఆ అమ్మాయికి, అలా ఉంటుంది. ఇది ఇంటి పక్కనే అండి. ఇంటి పక్కనే వీళ్ళ పొలాలు ఉన్నాయి అంటే ఇంటి పక్కనేనండి, ఆనుకొనే ఉన్నాయి వీళ్ళ పొలాలు. సరే చూద్దామని ఇటు వచ్చేసరికి ఇక్కడ వంగ తోట వేస్తున్నారంట. సరేలే అని చెప్పి వీడియో తీశాను. వంగ తోట అయితే చాలా బాగా పూలు పూసేసి, పూలు పూస్తేనే కదండి కాయలు కూడా వచ్చేది. కాయలన్నీ ఇలాగా కోసేసి ఇలా బుట్టలకే వేసేస్తున్నారండి.
చూడండి, చూస్తుంటే ఎంత బాగుంది అసలు. అంత లేత క- పిందెలండి ఇవి, చాలా బాగున్నాయి. పుచ్చులు కొన్ని కొన్ని పుచ్చులు అయితే ఉన్నాయి. ఆ పుచ్చులన్నీ పక్కన వేసేసి ఇంకా మంచి కాయలన్నీ వేసుకుంటారు. వీళ్ళు షాప్లో కూడా వేపించుకుంటారంట. నాకైతే రెండు కేజీలు పైనే ఉన్నాయండి. రెండు కేజీల పైనే వంకాయలు అయితే కవర్లో వేపించి నాకైతే ఇచ్చింది. ఇక్కడ ఏందో ఏందో కాయలంటండి ఇవి, ఊరగాయ కూడా పెడతారంట. వీటి పేరు ఏందో చెప్పింది, నేనైతే మర్చిపోయాను. పెద్ద కాయలు అవుతాయంటండి, చాలా పెద్దవి, బొప్పాయి కాయ అంత అవుతాయంటండి. ఈ కాయలు అయితే చాలా బాగున్నాయి. చూస్తుంటే నేనేదో నిమ్మకాయలు కావాలా అని చెప్పి ఎలాగ వచ్చానండి, కానీ నిమ్మకాయలు అయితే కాదు అవి, ఏదో ఊరగాయ పెట్టుకునే కాయలంట, పెద్ద కాయలు అవుతాయంట. ఒకటి కోద్దామంటే వద్దే, అవి పెద్దవి అవుతాయి, చాలా బాగుంటాయి కాయలు, ఊరగాయ పెట్టుకుంటే పెద్దవి అయితే నేను పంపిస్తాను అని అన్నయ్య అయితే చెప్పాడు. ఇంకా చూడండి, కింద కూడా కొన్ని కొన్ని కాయలు పడిపోయి ఎలుకలు అలా కొట్టేస్తున్నాయి. ఇది వీళ్ళ ఇంటి ముందేనండి. ఇంటి ముందు కూడా చాలా చెట్లు, మామిడి చెట్లు ఉన్నాయి, నిమ్మ చెట్లు ఉన్నాయి, జామ చెట్లు, ఇలాగా చాలా చెట్లు ఉన్నాయండి. ఇవన్నీ చేయాలంటే చాలా కష్టమే, కానీ అన్నీ మెయింటైన్ చేస్తూ ఉంది. ఇంటి ఎదురుగానేనండి చెట్లన్నీ ఉన్నాయి. చూడండి, ఈ మామిడికాయలు కూడా కాస్తాయంటండి. బంగినపల్లి కాయలు అంటారు కదా, అవి ఒక చెట్టు ఒక చెట్టు కూరలో కాయలు అంటండి. ఇంకా జామకాయలు అండి. జామకాయలు కనిపిస్తే చాలు మా మామయ్య అయితే అస్సలు ఊరుకోడండి, జామకాయలు తినాల్సిందే అని చెప్పి జామకాయలన్నీ అయితే ఎతికి ఎతికి అన్న అయితే కోసిస్తూ ఉన్నాడు మాకు. మేము కూడా చూస్తూ కొంచెం మేము కూడా అయితే చూస్తూ ఉన్నాము కోసుకుందామని. చూడండి ఈ కాయలు, ఈ జామ చెట్టు కాయలు అయితే చాలా టేస్టీగా బాగుంటాయంటండి. పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటాయంట. మూడు చెట్లు ఉన్నాయి వరుసగా. ఇంకా మా కోసం అయితే చాలా కష్టపడ్డారు, కాసేపు కూడా పడుకోలేదు వాళ్ళు పాపము. ఇంకా మేము వచ్చామని చెప్పి మాతోనే ఇంకా మాకు ఫుడ్ పెట్టడము, మాతోనే అలాగ అన్నీ ఇప్పు ఇటు మటు ఇటు తిరగటము అన్నీ అలాగైతే సరిపోయింది. ఇంకా మా మామయ్య అయితే నేను కూడా కోస్తాను అని చెప్పి రెండు కాయలు అయితే కోద్దామని చెప్పి అయితే వచ్చాడండి. చూస్తూ ఉన్నాడు కోయటానికి. కొన్ని అయితే అక్కడ మనకి కనిపించవండి, వాళ్ళైతే రోజు చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి కనిపించేస్తాయి అన్నీ. అన్నైతే ఇదిగో ఇక్కడ ఉంది కొయ్యి అని చెప్పి చూపించి అయితే ఆమెను పక్కకి వెళ్ళాడు. బాగా అయితే ఉన్నాయండి కాయలు కూడా చాలా బాగున్నాయి. మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకుంది, బాగా చాలా అభిమానంగా పలకరించారు. మనము ఒకరింటికి వెళితే మనకి పెట్టే తిండినే కాదండి ఇంపార్టెంట్, మనము మనల్ని వాళ్ళు ఎలా పలకరించేది అనేది కూడా ఇంపార్టెంటే అండి. మమ్మల్ని అయితే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. Thank you for watching.